Hi everyone, welcome back to Prasanna's kitchen. ఈరోజు మన వీడియోలో సండే స్పెషల్ మటన్ బిర్యానీ అండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది అండ్ అలానే చాలా తొందరగా కూడా అయిపోతుంది అనమాట. మనం నార్మల్ రైస్తోనే కుక్కర్లో చాలా తొందరగా చేసేసుకోవచ్చు. అలానే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇంకా లేట్ చేయకుండా వీటి ప్రాసెస్ చూద్దాం రండి. ఫస్ట్ మనం మటన్ పీసెస్ని త్రీ ఫోర్ టైమ్స్ బాగా వాష్ చేసుకుని తీసుకోవాలి. ఇలా మీడియం సైజులోకి కట్ చేసుకుని తీసుకోండి. ఉప్పు కారాలన్నీ కూడా బాగా పట్టి బాగుంటుంది టేస్ట్. అలానే రెండు టీ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని తర్వాత వన్ టీ స్పూన్ కారం వేసుకోండి. మీకు తగినంతగా వేసుకోవచ్చు, ఎక్కువ తినే వాళ్ళైతే కనుక ఎక్కువ వేసుకోండి. అలానే వన్ టీ స్పూన్ గరం మసాలా, అలానే టేస్ట్కి తగినంత సాల్ట్, అలానే రెండు టీ స్పూన్ల మటన్ బిర్యానీ పౌడర్ వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. రెండు టీ స్పూన్లు వేసుకున్న తర్వాత ఇందులోనే ఐదు లేదా ఆరు పచ్చిమిర్చిని ఇలా కట్ చేసుకుని వేసుకుని అందులోనే సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకోండి. అందులోనే కొద్దిగా పుదీనా అండ్ అలానే చివరిగా ఒక చిన్న కప్పు పెరుగు వేసుకోండి, బాగుంటుంది. ఇప్పుడు ఈ మటన్ పీసెస్కి మనం వేసుకున్న మసాలాలన్నీ కూడా బాగా పట్టే విధంగా ఇలా కలిపేసుకోవాలి. ఇలా అన్నింటినీ బాగా కలిపేసుకున్న తర్వాత వీటిని వన్ అవర్ పాటు మూత పెట్టి పక్కన పెట్టేసుకుందామండి. వన్ అవర్ బాగా ఈ మసాలాలన్నీ బాగా పడుతుందన్నమాట. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ మీద కుక్కర్ పెట్టుకుని అందులో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. తర్వాత ఇందులో చెక్క, మరాఠీ మొగ్గ, స్టార్ పువ్వు, రెండు యాలకులు, బిర్యానీ ఆకు, కసూరి మేతి అండ్ అలానే నాలుగు లేదా ఐదు లవంగాలు వేసేసుకోండి. వేసుకున్న తర్వాత ఇవి కొద్దిగా హీట్ అయిన తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసుకుని తీసుకున్న ఆనియన్స్ని వేసుకోండి. నేను ఇక్కడ నాలుగు మీడియం సైజ్ ఆనియన్స్ని అయితే వేసుకున్నాను. ఇప్పుడు మనకి ఆనియన్స్ లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఆనియన్స్ మనకి తొందరగా వేగాలి అనుకుంటే ఇందులో కొద్దిగా సాల్ట్ వేసుకుని మనం ఫ్రై చేసుకున్నట్లయితే కనుక తొందరగా ఫ్రై అయిపోతుంది. ఇప్పుడు ఇలా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఈ ఆనియన్స్లోంచి ఒక పావు వంతు ఆనియన్స్ని తీసుకుని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ మనం ముందుగా ప్రిపేర్ చేసుకుని తీసుకున్న మటన్ బిర్యానీ మసాలాని ఇందులోకి వేసేసుకుందామండి. కుక్కర్లోకి వేసుకున్న తర్వాత వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకుని ఇలా బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. మధ్య మధ్యలో మూత పెడుతూ తీస్తూ కాసేపు బాగా ఫ్రై చేసుకోవాలి ఈ ఆయిల్లోనే. ఇప్పుడు లో ఫ్లేమ్లో ఉంచుకుని వీటి మీద మూత పెట్టి ఫైవ్ మినిట్స్ పాటు బాగా కుక్ అవనిద్దామండి. ఇప్పుడు నెక్స్ట్ మనం రెండు గ్లాసుల రైస్ని అయితే తీసుకుంటున్నాం. ఇక్కడ రెండు గ్లాసుల రైస్ని బాగా టూ త్రీ టైమ్స్ వాటర్ వేసుకుని క్లీన్ చేసుకోవాలి. ఇలా బాగా రెండు మూడు సార్లు క్లీన్ చేసుకుని ఇందులోకి రెండు గ్లాసుల రైస్కి మూడు గ్లాసుల వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలి ఇక్కడ. ఎందుకంటే మనం మటన్ కుక్ చేసుకుంటున్నాం కాబట్టి అందులోకి వన్ గ్లాస్ వాటర్ అయితే యూజ్ అవుతుంది. So three glasses of water సరిపోతుందన్నమాట.
ఇప్పుడు మూత తీసి అన్నింటినీ కూడా ఒకసారి బాగా కలిపేసుకోండి. కలిపిన తర్వాత ఇందులోకి ఒక గ్లాస్ వాటర్ని అయితే యాడ్ చేసేసుకుందాం. యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఉప్పు కారాలు అన్నీ కూడా ఒకసారి బాగా చూసేసుకుని అన్నీ కరెక్ట్గా ఉన్నట్లయితే కలిపేసుకుని మూత పెట్టేసుకుందాం. మూత పెట్టేసుకున్న తర్వాత వీటిని ఫైవ్ are six whistles వచ్చేంత వరకు కూడా కుక్ చేసుకోండి. సిక్స్ విజిల్స్ వచ్చినట్లయితే కరెక్ట్గా నైంటీ పర్సెంట్ కుక్ అయిపోతుందండి. ఇలా కుక్కర్ విజిల్ పోయిన తర్వాత మూత తీసి ఒకసారి అన్నింటినీ బాగా కలిపేసుకుని చూస్తున్నారు కదా, నైంటీ పర్సెంట్ అయితే మనకి మటన్ కుక్ అయిపోయిందనమాట సిక్స్ విజిల్స్కి. ఇప్పుడు అదే కుక్కర్లో ఇందాక మనం ప్రిపేర్ చేసుకున్న రైస్ని అయితే వేసుకుని టూ విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. నేను రైస్ వేసిన వీడియో క్లిప్ అనేది మిస్ అయిందండి. టూ విజిల్స్ వచ్చిన తర్వాత అన్నింటినీ కూడా బాగా కలిపేసుకుని పక్కకు తీసుకుని చివరిగా మనం తీసుకున్న బ్రౌన్ ఆనియన్స్ వేసుకుని తీసుకోండి. అంతే అండి, మనకి కుక్కర్లో మటన్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మర్చిపోవద్దు. అలానే చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. అలానే మన ఛానల్లో ఉన్న నాన్ వెజ్ రెసిపీస్ అన్నింటినీ కూడా డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, వెళ్ళి ఒకసారి చెక్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.